గుంటూరు జిల్లా తాడేపల్లిలోని సీఎం నివాస ముట్టడికి ఏబీవీపీ విద్యార్థి సంఘం నేతల యత్నించడం ఉద్రిక్తతకు దారితీసింది. ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నిటికీ నోటిఫికేషన్లు ఇవ్వాలని ఆందోళన చేపట్టారు. క్యాంపు కార్యాలయానికి వెళ్తుండగా విద్యార్థులను పోలీసులు అడ్డుకున్నారు. ముప్పై మంది విద్యార్థులను అదుపులోకి తీసుకుని మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో రాష్ట్ర బీజేపీ నేతలు అక్కడికి చేరుకున్నారు. బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ మాట్లాడుతూ ఇరవై మంది విద్యార్థులకు బయటపడి సీఎం ఇంట్లో కూర్చున్నారని ఆరోపించారు. పొత్తులపై బీజేపీ అధిష్టానం ఫైనల్ నిర్ణయం తీసుకుంటుందన్నారు. ఉమ్మడి రాజధాని పేరుతో మరో డ్రామాకు వైసీపీ తెరలేపిందని ఆరోపించారు. ఐదేళ్లలో రాజధానిని నిర్మించకుండా ఉమ్మడి రాజధానిగా హైదరాబాదును కొనసాగించాలని కోరడమేంటని ప్రశ్నించారు.
వ్యక్తికి కూడా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగం ఇస్తామని చెప్పి డిఎస్సి ప్రతి జనవరి ఒకటో తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ పరదాల పాటున పదరాల పరదాల మాటను తిరుగుతూ ప్రజల్ని మోసం చేస్తూ మభ్యపెడుతూ ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నారో వారందరినీ కూడా అరెస్టు చేసి అమానుషంగా.
డిఎస్సి ప్రకటించి, అది కూడా మినీ డిఎస్సి ప్రకటించి జాబ్ క్యాలెండర్ మాట మర్చిపోయి యువతను మోసం చేసే ప్రయత్నం చేస్తుంటే నిరుద్యోగుల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉంటున్న లక్షలాది మంది యువత పక్షాన జాతీయవాద సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరసన తెలియజేస్తుంటే, వాళ్ళ గొంతుకై ఈ రాష్ట్రంలో నినదిస్తుంటే వాళ్ళని అన్యాయంగా అరెస్ట్ చేసి ఇవాళ కొన్ని గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచారు. వాళ్ళ గూండాల్లాగా మాట్లాడడం, అసభ్య పదజాలాన్ని ప్రయోగించడం, వాళ్ళందరినీ చెయ్యి చేసుకోవడం, చొక్కాలు చించడం, వాళ్ళు ఏమన్నా తీవ్రవాదులా?